Praise Lord brother, Saudi నుంచి కాల్ చేస్తున్నాం brother.
Brother praise the Lord. Saudi నుంచి కాల్ చేస్తున్నారు. మీ ప్రశ్న అడగండి. ఏం పేరు బ్రదర్ మీ పేరు?
బ్రదర్ నా పేరు విన్స్టన్.
విన్స్టన్ గారు, మీ ప్రశ్న అడగండి.
బ్రదర్ నేను చిన్నప్పటి నుంచి క్రిస్టియన్నే,
ఓకే
కానీ నాకు బైబిల్ ఎలా చదవాలో నాకు తెలియదు.
ఓకే.
ఫస్ట్ ఆది కాండ నుంచి చదవాలన్నా, లేకపోతే సెంటర్లో చదవాలన్నా, లేకపోతే మన లక్కీని
ఓ అది Okay okay okay
తెలియదు. చదవాలి ఎట్లా?
బ్రదర్ వెయిట్ చేయండి, అయ్యగారు జవాబు చెప్తారు.
వెరీ గుడ్ బ్రదర్, మంచి ప్రశ్న అడిగారు. చాలా మందికి నిజంగానే మీరు అన్నట్లు క్రైస్తవ కుటుంబాల్లో పుట్టినప్పటికీ, సంఘాలకు చర్చెస్కు వెళుతున్నప్పటికీ బైబిల్ని ఎలా చదవాలో తెలియదు. చాలామంది మీరు అన్నట్లుగా ఏదో ఇట్లా బైబిల్ని తీసుకొని బొటన వేలు ఎక్కడొస్తే అక్కడ చదువుదాం, కుడి బొటన వేలు ఎక్కడొస్తే అక్కడ చదువుదాం, అట్లనే ఎడం బొటన వేలు ఎక్కడొస్తే అక్కడ చదువుదాం, దాంతో మన బైబిల్ పఠనం అయిపోయింది అని అనుకుంటారు. మరికొంతమంది ఏం చేస్తారంటే ఆ క్యాలెండర్స్ ఉన్నాయి కదా, క్యాలెండర్స్లో రోజుకు ఒక వచనాన్ని ముద్రిస్తారు. అవన్నీ కూడా సాధారణంగా ఎలాంటి వచనాలు ముద్రిస్తారు అని అంటే మీకు మేలు కలుగుతుంది, మీకు ఈ వాగ్దానం ఉంది, లేకపోతే ఇది నెరవేరుతుంది, ఇట్లా చాలా విషయాలు రాస్తారు. హెచ్చరికలు లేకపోతే అలాంటివేమీ అందులో మనకు కనిపించవు సాధారణంగా.
ఉండవు ఉండవు ఉండవు. అవును,
సో అది చదివేసి అంతా మేలే జరుగుతుంది అనే
ధోరణిలో ఉంటారు.
ఫీలింగ్లోకి, ధోరణిలోకి కూడా వెళ్ళేవాళ్ళు లేకపోలేదు.
అవును అవునండి.
దీని గురించి ఒక చోట ఒక ఆయన ఏం చెప్పారు అని అంటే, ఇట్లనే ఒక ఆయన చదవటానికి అలవాటు పడ్డారంట. ఒకరోజు చాలా హడావుడిగా ఇట్లా వేలు పెట్టి తీస్తే ఏమొచ్చింది అని అంటే, యూదా తనను తాను ఉరి వేసుకొని చచ్చిపోయాను అనేది వచ్చిందంట.
ఓకే.
ఒరే ఒరే పొద్దున్నే పొద్దున్నే బైబిల్ చదువుదాం, ఏమన్నా ఆదరణ వాక్యం దొరుకుతుంది అని అనుకుంటే ఇదేంటి, బహుశా నేను బొటన వేలుని సరైన ప్లేసులో పెట్టలేమో అని ఇంకొకసారి తెరిచాడంట. అక్కడేముందంటే నీవును అలాగుననే చేయము అని ఉందంట. ఇంకా పాపం కన్ఫ్యూజ్ అయిపోయి చాలా దెబ్బతిని, అబ్బాయి ఇది కూడా కాదు, తండ్రి కుమార పరిశుద్ధాత్మల పేరట మూడోసారి తీద్దాము అని మూడోసారి మరలా తెరిచాడట. చేయదలుచుచున్నది త్వరగా చేయుము అని వచ్చిందంట.
ఓకే.
సో దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది అని అంటే, ఇది ఒక జోకే కానీ దీని నుంచి కూడా ఒక విషయం మనం నేర్చుకోవచ్చు.
క్రమమైన
బైబిల్ని ఏది ఎక్కడ ఓపెన్ అయితే అక్కడ, అన్నట్లుగా చదవకూడదు.
ఆ రకంగా చదవకూడదు.
బైబిళ్ళు ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు మరి దేవుడు ఆ దినాల్లో, ఆది దినాలలో ఆ విధంగా అమర్చేటట్లు మరి సంఘాన్ని నడిపించారు. ఆ క్రమములో చదవగలిగితే చాలా మంచిది.
ఓకే.
చాలామంది దేవుని వాక్యాన్ని ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారు అనంటే, సంవత్సరములో బైబిల్ని ఆదికాండం 1 నుంచి ప్రకటన గ్రంథం చివరి వరకు అట్లీస్ట్ ఒక్కసారి చదవాలి అనే గురి పెట్టుకుంటున్నారు.
అవునండి.
పెట్టుకుని ఉదయం ఒకవేళ పాత నిబంధనలో 3 అధ్యాయాలు లేక 4 అధ్యాయాలు చదువుతారు. సాయంత్రం క్రొత్త నిబంధనలో ఒక అధ్యాయం కానీ 2 అధ్యాయాలు కానీ చదువుతారు.
అవునండి.
అలా రోజుకు ఒక 4 నుంచి 5 అధ్యాయాలు చదివితే సంవత్సర కాలంలో బైబిల్ మొత్తం ఒకసారి చదివేసేయచ్చు.
ఓకే.
సో అది ఒక పద్ధతి. అబ్బే మేము అంత చేయలేమండి అని అనుకుంటే, పాత నిబంధనలో చాలా కష్టమైన విషయాలు ఉన్నాయండి, అంత మేము అర్థం చేసుకునే స్థితిలో లేము అంటే ఇంకొక సలహా ఏంటంటే, ముందు మత్తయి సువార్త నుంచి క్రొత్త నిబంధన మొత్తాన్ని ఒకసారి చదివేటట్లు మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే.
ఆ తరువాత పాత నిబంధనలోనికి రావచ్చు. సో ఆ విధంగా బైబిల్ మొత్తాన్ని చదవడం చాలా మంచిది.
హుహు. ఓకే.
అది ఒక సంవత్సరంలో చదివితే బెస్ట్, లేకపోతే 2 సంవత్సరాలకు ఒకసారో 3 సంవత్సరాలకు ఒకసారో చదివినా కానీ పర్వాలేదు.
హ్మ్. హ్మ్. హుహు.
కానీ చదివేటప్పుడల్లా ఈ వాక్యము ద్వారా నేను దేవుణ్ణి గురించి ఏం తెలుసుకుంటున్నాను, ఏ సత్యం తెలుసుకుంటున్నాను, నన్ను గురించి నేను ఏం తెలుసుకుంటున్నాను, తరువాత దేవుడు నేను నమ్మాలి అని ఏ సత్యాన్ని ఈ వాక్యం ద్వారా నాకు తెలియపరుస్తున్నారు, లేకపోతే నేను అలవరుచుకోవలసిన ఏ మంచి అలవాటు నాకు చూపిస్తున్నారు, నేను విడిచిపెట్టవలసినటువంటి ఏ చెడ్డ అలవాటుని ఇక్కడ నాకు చూపిస్తున్నారు, నేను విధేయత చూపించవలసిన ఏ ఆజ్ఞను ఇక్కడ నాకు దేవుడు చూపిస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హుహు. హ్మ్. చూపిస్తున్నాడు.
అలాంటి కొన్ని ప్రశ్నలు వేసుకొని చదివిన వాక్యాన్ని మన జీవితానికి అన్వయింప చేసుకుంటూ ఆ చదివిన వాక్యం ప్రకారం మనం జీవిస్తున్నామా లేదా అనేది అనుదిన జీవితంలో చూసుకుంటూ వెళితే చదివిన దాని వలన మనకు ఫలితం వస్తుంది, జీవితం మారుతుంది.
హ్మ్. హుహు. హుహు. ఓకే.
లేకపోతే నేను ఇందాక ఇంట్రొడక్షన్లో చెప్పినట్లు ఇసుక మీద తన ఇంటిని కట్టుకున్న బుద్ధిహీనుల వలె మనం అయిపోతాం.
చెప్పినట్టు. ఆ! ఓకే.
అలా కాకుండా ఇప్పుడు నేను చెప్పినట్లు మనం చేయడానికి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళితే బండ మీద పునాది వేసి నిలబడే ఇంటిని కట్టుకున్న బుద్ధి కలిగిన వ్యక్తి వలె మనం ఉంటాం.
ఓకే.
దేవుని ఇచ్ఛ, దేవుని ఉద్దేశం, కోరిక ఏంటంటే తన బిడ్డలైన వాళ్ళు అందరూ కూడా ఈ విధంగా వాక్యాన్ని అధ్యయనం చేసి జ్ఞానము కలిగి ఆధ్యాత్మిక జీవితం అనే తమ ఇంటిని బండ మీద నిలిచే విధంగా కట్టుకునే వాళ్ళై ఉండాలి అనేది.
హ్మ్. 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 హ్మ్.
సో అలా ఉండడానికి దేవుడు మనందరికీ సహాయం చేయునుగాక.
ఓకే. ఓకే.